అక్రమ నిర్మాణాలపై హైడ్రా అధికారులు కొరడా జులుపిస్తున్నారు. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపల్ పరిధిలో కిష్టారెడ్డిపేట పన్నెండవ సర్వే నంబర్లో నిర్మించిన అక్రమ నిర్ నిర్మాణాలను కూల్చివేశారు. పటేల్గూడ గ్రామానికి చెందిన పట్టా సర్వే నంబర్ ఆరు పేరుతో కృష్ణారెడ్డిపేట గ్రామం పన్నెండవ ప్రభుత్వ సర్వే నంబర్లో నిర్మించిన సుమారు పదహారు అక్రమ నిర్మాణాలను ఆ అక్రమాలుగా గుర్తించిన హైడ్రా హైడ్రా ఆదేశాల మేరకు రెవెన్యూ మున్సిపల్ శాఖ అధికారులు పోలీసుల ఆధ్వర్యంలో కూల్చివేస్తున్నారు. ఈ నిర్మాణాలు ఓ ప్రముఖ బీఆర్ఎస్ నేతవని గుర్తి గుర్తించారు. గట్టి పోలీస్ బందోబస్తు మధ్య హైడ్రా ఈ కూల్చివేతలను కొనసాగించింది. బిల్డర్ చంద్రశేఖర్ను లోపలకు అనుమతించని పోలీసులు, కోర్టు నోటీసులున్నా పట్టింపు లేదా అంటూ అధికారులను ప్రశ్నించిన బిల్డర్ చంద్రశేఖర్, కనీసం మా సామాగ్రినైనా తెచ్చుకోనివ్వండి అంటూ ప్రాధేయపడ్డారు కొనుగోలుదారులు.
ఈ రోజు కొట్టు కొట్టుకోవడం
ఈ ఆర్డర్ పనిచేయదు అన్న, ఈ ఆర్డర్ పనిచేయదు.
చెప్పుకోవాలా మాకు?
కొట్టేసిన ఆర్డర్ ఆర్డర్ ఉన్నాయి అంటున్నా కదా, అదే మాట్లాడతాం కదా సార్, మాట్లాడతాం కదా.
కొట్టేసాక
ఆర్డర్ నేను ఏమంటున్నా, ఆర్డరే ఉన్నది, ఆర్డర్ చూపిస్తాం.
మీకు మీకు కావాలి అధికారులు బయటకు పంపిస్తాం. మేము ఇక్కడ నుంచి మిమ్మల్ని అలౌ చేయం.
ఎస్ఆర్ ఒక
అదే చంద్రశేఖర్ భాయ్ మేము చెప్పినాం కదా.
ఎంఆర్ఓ గారు ఎవరైనా పంపించండి మరి. అది ఎవరు ఇప్పుడు మీ ఎవరు ఆర్డర్ పనిచేయదు, పనిచేయదు సార్.
మీరు మీరు అక్కడ ఉంటే మా ఆఫీసులకు మీరు రాకూడదు.
నేను ఏమంటాను, ఒక మాట వినండి అన్న. కోర్టు ఆర్డర్ పనిచేయదంటే వెళ్ళిపోతాం కదా మేము. కోర్టు కోర్టులు ఎందుకున్నాయి మరి, వ్యవస్థ ఎందుకున్నది వ్యవస్థ అంతా?
కోర్టు ఆర్డర్ పనిచేస్తుందంటే వీళ్ళంతా ఏంటి ఆగం?
మరి ఆర్డర్లు ఉన్నాయి కదా. ఈ రోజు కాదు, ఇగో హైడ్రా ఈ రోజు వచ్చింది అన్న. ఒక మాట నేను ఏమంటున్నా వినండి, ఒక మాట వినండి అన్న.
ఇప్పుడు ఒక ఇద్దరు ముగ్గురు ఎంఆర్ఓ పంపిండి, మేము అడుగుతామంటున్నారు ఇక్కడ.
హైడ్రా ఈ రోజు వచ్చింది, మరి రెండు వేల ఇరవైలో ఆర్డర్ ఉన్నది కదా, ఇరవై ఆర్డర్ కూడా పనిచేయదు. రెండు వేల ఇరవై ఒక ఆర్డర్ ఉన్నది కదా, నాటు ఇరవై ఉన్నది, స్టేటస్ కో ఉన్నది. అదేం ఆర్డర్ కూడా పనిచేయాలంటే ఎట్లయితుంది? హైడ్రా ఈ రోజు వచ్చింది కదా. మేము అదే ఒకసారి మేము మాట్లాడతాం సార్, అలానే రమ్మని మేము మాట్లాడుకుంటాం కదా,
సార్ ఏంటి సార్ అంటే ఇంటిమేషన్ మేము అడుగు మేము ఏమంటే సార్ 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 మీ మా- మీ మాట మేము
నేనేం చెప్తున్నా బ్రదర్, నేనేం
మేము మాట్లాడతాం కదా.
వింటాం సార్, మీ
చెప్
మేము
మాట మేము
నేను చెప్పింది
మేము డిస్టర్బ్ చేయాలి.
గౌరవిస్తాం సార్,
అర్థమైందా
మేము
గౌరవిస్తాం. అర్థమైంది సార్ మాకు.
మీకు? మీకు ఏ ఆఫీసర్ కావాలో ఆఫీసర్ వస్తాడు, అక్కడ మాట్లాడతాడు, అటు
ఒక మాట అన్న, అన్న ఒక మాట అన్న, నేను చెప్పింది.
మరి సామాన్లు ఏం చేయాలి సార్?
ఇప్పుడు మేము టీవీలో చూస్తున్నాం, అనుకుంటున్నాం, మేము వ్యవస్థ అది మేము ఆపితే ఆగేది కాదు.
నాకు లోపల ఉన్న సామాన్లు ఏం చేయాలి? మేము మూడు లక్షలు పెట్టి నేను తీసుకుంటుంటే ఎలా లక్షలు పెట్టి సామాన్లు తెచ్చుకున్నాను.
కాకపోతే మాట్లాడుకోవాలి, మాట్లాడుకోవడం మాట్లాడుకోవాలి సార్.
మరి ఆ సామాన్లు నేను ఎట్లా తీసుకెళ్ళాలి సార్?
అవకాశం మరి మీరు మాట్లాడే అవకాశం అని ఇవ్వాలి కదా
త్రీ ల్యాక్స్ సార్, నేను ఎంప్లాయీని, సాఫ్ట్వేర్
కావచ్చు కదా, ఇదేం పరిపాలన
అవకాశం అని
ఎంప్లాయీ, త్రీ ల్యాక్స్ ఈఎంఐలో తెచ్చుకున్నాను సార్.
ఈ రోజు కాదు కదా, అది రెండు వేల పదిహేడు పద్దెనిమిది కట్టిన ఇల్లు అవి పద్దెనిమిది ఇల్లు కట్టినాం.
డబ్బులే కదా నా అయినా కానీ, మరి నా డబ్బులు నేను తెచ్చుకోవాలి కదా, నేను బయట తెచ్చుకోవాలి కదా నా సామాన్లు అన్న.
ఇరవై ఇరవైలో ఆ రోజు ఆర్టీఓ గారు ఆర్టీఓ గారు వచ్చి కూడా ఆయన ఆయన సమక్షంలో
సార్ నా మా నేను వాడను కాదు సార్, నేను
మీరు వారం
కూడా
రెంట్కుండేవాడిని సార్.
పది రోజుల ముందు పది రోజుల ముందు మీరు నోటీస్ ఇచ్చి మీరు ఖాళీ చేయమంటే ఎలా ఖాళీ చేస్తారు సార్?
ఆర్డర్ పనిచేసింది. ఇప్పుడు అంతకంటే పెద్ద వాళ్ళు వచ్చి మేము అర్థమవుతుంది పరిస్థితి ఏంటనేది.
కనీసం ఇంటిమేషన్ ఉండాలి కనీసం.
హైదరాబాద్ లో రెంట్ రెంట్కి దొరకటం ఎంత కష్టమో తెలుసా మీకు? ఇల్లు రెంట్కి దొరకటం హైదరాబాద్ లో, హైదరాబాద్ లో ఇల్లు రెంట్కి దొరకటం ఎంత కష్టమో తెలుసా మీకు?
మరి మేము వాళ్ళతో మాట్లాడుకుంటాం, మేము మేము ఆగితే ఆగదు కదా సార్, మాట్లాడుకుంటాం.
నేను నేను రెండు నెలలు తిరిగిన తర్వాత నాకు ఇల్లు దొరికింది సార్.
अरे इधर चलो जी, छोटा बच्चा लोग क्या करते थे, चलो नीचे चलो ना.
భయ్యా మేము భద్రత ఇవ్వాలి వాళ్ళకు, మీరేం చెప్పేది లేదు. చలో చెప్పు భయ్యా, వెళ్ళాలి.
మీరు మీరు మార్చుకోండి.
హైదరాబాద్ మహానగరంలో హైడ్రా మళ్లీ దూకుడు పెంచింది. గత కొద్ది రోజులుగా కూల్చివేతలకు దూరంగా ఉన్న హైడ్రా బృందం ఆదివారం మళ్లీ అక్రమ నిర్మాణాల కూల్చివేతల ప్రక్రియ మొదలుపెట్టింది. దీంతో చెరువులు, నాలాలు ఆక్రమించి నిర్మాణాలు చేసిన వారి గుండెల్లో దడ మొదలైంది. ఈరోజు ఉదయాన్నే కూకట్పల్లిలోని నల్ల చెరువు ప్రాంతానికి చేరుకున్న హైడ్రా బృందం చెరువు భూమిని ఆక్రమించి చేపట్టిన పలు అక్రమ నిర్మాణాలను కూల్చివేసింది. నివాసం ఉన్న భవనాలను మినహాయించి పదహారు షెడ్లను హైడ్రా కూల్చివేసింది. కూల్చివేతల నేపథ్యంలో భారీగా పోలీసులు అక్కడికి చేరు చేరుకున్నారు. కూకట్పల్లిలోని నల్ల చెరువు మొత్తం విస్తీర్ణం ఇరవై ఏడు ఎకరాలు కాగా దీనిలో ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో ఏడు ఎకరాలు ఆక్రమణకు గురైంది. బఫర్ జోన్లలోని నాలుగు ఎకరాల్లో యాభైకి పైగా పక్కా భవనాలు, అపార్ట్మెంట్లు నిర్మించారు. ఎఫ్టీఎల్లోని మూడు ఎకరాల్లో ఇరవై ఐదు భవనాలు, పదహారు షెడ్లు ఉన్నాయి. ప్రస్తుతం పదహారు షెడ్లను హైడ్రా కూల్చివేసింది. అయితే ప్రజలు నివాసం ఉండే నిర్మాణాలపై త్వరలో ప్రభుత్వం ఒక ప్రకటన చేసే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ప్రభుత్వ నిర్ణయం వెలువడిన తర్వాత చెరువు స్థలాన్ని ఆక్రమించి నిర్మాణాలు చేపట్టిన అపార్ట్మెంట్లు, ఇళ్లపై కూడా హైడ్రా కొరడా జులిపించే అవకాశం ఉంది. అదేవిధంగా సంగారెడ్డి జిల్లా పరిధిలో అక్రమ నిర్మాణాలపైన హైడ్రా కొరడా జులిపించింది. జిల్లా పరిధిలోని అమీన్పూర్ మున్సిపాలిటీకి చెందిన కృష్ణారెడ్డిపేట్ పరిధిలో సర్వే నంబర్ నూట అరవై నాలుగులో అక్రమ నిర్మాణాలను హైడ్రా సిబ్బంది కూల్చివేశారు. రెండు రోజుల క్రితం రాష్ట్ర కేబినెట్ భేటీ సమావేశంలో హైడ్రాపై సీఎం రేవంత్ రెడ్డి కీలక నిర్ణయం తీసుకున్నారు. హైడ్రాకు చట్టబద్ధతతో సర్వాధికారాలు కల్పించాలని రాష్ట్ర మంత్రివర్గం నిర్ణయించింది. ఓఆర్ఆర్ లోపల ఉన్న చెరువులు, కుంటలు, నాలాలతో పాటు వాటి ఎఫ్టీఎల్ బఫర్ జోన్ల పరిరక్షణ అధికారాలన్నీ హైడ్రాకే అప్పగిస్తూ మంత్రివర్గం నిర్ణయం తీసుకుంది. దీంతో దీంతో హైడ్రా మరింత దూకుడు పెంచిందనుకోవచ్చు.